గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, జనరల్గా మనం ప్రపంచంలో ఏ విధంగా ఒకరినొకరు మాట్లాడుకుంటుంటారో అందరు చెప్పేవాళ్ళే. ఎవరిని చూడు చెప్పాలనే ప్రయత్నం చేస్తారు. ఎవరు వాళ్ళు మేము గొప్పవాళ్ళం అనుకుంటారు. భ్రమలో ఉండి భ్రమను తీసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళు సత్యంగా నడుస్తూ ఉంటే అందరూ వచ్చి అతనికే చెప్తూ ఉంటారు. ఈ విషయాన్ని కొంచెం డిస్కషన్ చేస్తే అర్థమైతే కొంచెం మార్పు జరుగుతుందనే ఉద్దేశంతో జనరల్గా ఇది పెద్ద జ్ఞానం కాకుండా మన మనసు మారటానికి, మన నడిచే నడవడి ఆలోచనలు కొంచెం మార్పు చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది నష్టపోతున్నారు. ఇప్పుడు ఉదాహరణకు తీసుకుంటే బుద్ధ భగవానుడు, అతను బాల్యంలో వాళ్ళ తల్లిదండ్రి పుట్టంగానే జాతకము చెప్పించడం జరిగింది. ఆ జాతకంలో ఏం వెళ్ళిందంటే, ఈయన పెద్ద చక్రవర్తి అని అవుతాడు, లేదా ఒక పెద్ద యోగీశ్వరుడు అని అవుతాడు అని చెప్పటం వల్ల ఆ తండ్రి గారు చూసి, ఎవరికైనా తల్లిదండ్రికి ఏంటంటే బిడ్డడు పెద్ద రాజు మహారాజు అవుతే బాగుంటుంది, చక్రవర్తి అని ఆలోచన ఉంటుంది. జ్ఞానవంతులు సన్యాసులు కావాలని ఎవరికి తల్లిదండ్రికి ఉండదు. ఎందుకంటే దాని గురించి వాళ్ళకు తెలియదు కనుక. అప్పుడు ఈ బుద్ధ భగవానునికి ఇంకా కోటలనే పెట్టి అలరారుతూ ఏ ప్రాబ్లమ్స్ లేకుండా ఏ వయసులోకి ఆ వయసులో పెట్టుకుంటూ అలా చేయటం జరిగింది అన్నట్టు. చేస్తే బుద్ధుడు అలా పెరిగాడు. గత సంస్కారం పూర్ణ స్థితి ఉంది కాబట్టి, గాఢ వైరాగ్యం ఉంది కాబట్టి ఆ వైరాగ్యాలు లేకుండా జాగ్రత్త పడ్డాడు వాళ్ళ తండ్రి గారు. అన్నీ ఆలన పాలన అన్నీ ఆ కోటలోనే. బయట వెళ్తే ఇంకా ఇతనికి విషయం తెలుస్తుందనే భావంతో అందులోని కోటలోని అన్ని సమస్తం ఏం కావాలని ఏ లోటుపాటు లేకుండా ఆ బుద్ధ భగవానుడు బాల్యంలో వీళ్ళు వాళ్ళ తల్లిదండ్రి జాగ్రత్త పడ్డారు. తర్వాత యవ్వన దశ వచ్చింది. యవ్వన దశ వచ్చిన తర్వాత అతనికి యుక్త వయసు వస్తే లగ్నం చేయటం కూడా జరిగింది. అప్పటికి కూడా అతనికి ఇంకా ప్రపంచం అంటే ఏం పెద్ద తెలియకుండా వాళ్ళు అలా జాగ్రత్త పడ్డారు అన్నట్టు. ఏది వాస్తవం, ఏది అవాస్తవము, ఏది స్థిరమైనటువంటిది అది తెలియకుండా అలా పెంచారు. చదువు సంధ్యలు అన్నీ నేర్పినప్పుడు కూడా ఈ ప్రపంచమే గొప్పది, రాజ్యం, రాజులు ఇవన్నీ ఈ స్థితి లక్షణాలు అతనికి మెయిన్లో పెట్టారు అన్నట్టు. అప్పుడు యుక్త వయసు వచ్చింది. ఇక రాజ్యానికి రాజుని చేయాలంటే మళ్ళీ ఈ ప్రపంచం ఏంటి, అంటే ఈ విషయాలు, ప్రపంచ విషయాలు తెలియాలి కనుక రాజ్యం అంతా తిప్పుకొని రమ్మన్నారు అన్నట్టు వాళ్ళ తండ్రి. అప్పుడు ఈ మంత్రులు వీళ్ళంతా తీసుకొని బుద్ధునికి యుక్త వయసులో అప్పటికే మ్యారేజ్ అయింది, ఒక చిన్న పిల్లవాడు కూడా ఉన్నాడు. అలా తిప్పుతూ ఉన్నారు. తిప్పుతూ ఉంటే ఇప్పుడు కొత్తదనంగా కనపడుతుంది. గతంలో అన్నీ ఆ కోటల్ని సమస్తం సమకూర్చినటువంటి విషయాలు అన్యులు ఎవరు పెద్దగా తెలియలేదు, ప్రజలంటే ఏం కనపడలేదు, అది కనపడకుండా చేశాడు అన్నట్టు. అప్పుడు ఈయన వెళ్తుంటే బాలుడు వెళ్తున్నాడు అంట. ఏంది ఇంత చిన్నగా ఉన్నాడు బాలుడు అంటే, మీరు కూడా గతంలో చిన్నగా ఉంటే మీకు సబ్జెక్ట్ తెలిసిందే కదా, మీరు ఇప్పుడు ఎదిగిరు, యవ్వన దశలు ఉన్నారు కాబట్టి మీరు కూడా ఒకప్పుడు బాలుడిగానే ఉండి అంబాడుకుంటూ వచ్చారు. తర్వాత మీరు వయసు వచ్చిన కొద్దీ నడుచుకుంటూ ఇప్పుడు మీరు యుక్త వయసులో వచ్చారు. ఓహో, అప్పుడు అతనికి జ్ఞాపకము ఈ ప్రపంచం యొక్క అవగతము జరుగుతుంది అన్నట్టు. దాని తర్వాత ఇంకా పోంగ పోంగ వృద్ధుడు కట్టె పట్టుకొని నడుస్తూ ఉన్నాడు అన్నట్టు. అంటే ఎంత దాగించాలన్నా, ఎంత సీక్రెట్ పెట్టాలన్నా, ఏదైతే పూర్వజన్మ సుకృతం ఉందో అది ఎవరు దాన్ని ఆపలేరు, దబాంచలేరు అన్నట్టు. ఆ సమయం ఆసన్నమైంది బుద్ధుని కనుక ఆ వృద్ధుడు కట్టె పట్టుకొని నడుస్తుంటే అప్పుడు బుద్ధుడు మంత్రులకు అడుగుతుండు, ఏంది ఇది మంత్రివర్య, ఇది కట్టె పట్టుకొని ఇలా నడుస్తున్నాడు ఏంది, మనం మంచిగా బాగున్నాం కదా, అలా ఎల్లవేళలా ఉండదా ఇది అంటే, అప్పుడు వాళ్ళు చెప్తున్నారు, బాల్యము మనమే అనుభవించాలి, యవ్వన దశ మనమే అనుభవించాలి, వృద్ధాపంలో మనమే వృద్ధుడమైపోయి ఇంకా కర్ర సాయంతో నడవటం జరుగుతుంది, ఎందుకంటే మనకు మార్పులు ఉన్నాయి, ఇవన్నీ చెప్పటం జరిగింది. అప్పుడు బుద్ధుడు అన్నీ వీక్షిస్తుండు, గత జన్మ సారం ఉంది కాబట్టి ఆ లోపట ఓహో ఇదేంది బాల్యము, యవ్వనము, వృద్ధాపము, నడవలేని పరిస్థితి కూడా మనకు ఏర్పడుతుందా, అలా ఆలోచించుకుంటూ ఇంకా వెళుతున్నారు. ఒక చోట పోయిన తర్వాత ఒక శవాన్ని తీసుకొని వెళ్తున్నారు. ఏంది ఒక వ్యక్తిని తీసుకెళ్తున్నారు ఏంటి అంటే చనిపోతారనే భావం కూడా లేకుండా పెంచారన్నట్టు బుద్ధునికి. అలా అప్పుడు మంత్రివర్యులు చెప్పారు, ఇంకా స్టేజ్ వృద్ధాప్యం తర్వాత చావు ఉంటుంది, ఆ చావుని ఇంకా ఆ చావు నడవలేదు, అది డెడ్ బాడీ, దాన్ని తీసుకువెళ్ళి దాన సంస్కారం లేకపోతే పూడ్చివేయటం జరుగుతుంది అంటే బుద్ధుడు అప్పుడు ఆలోచించాడు, ఓ మనిషికి పుట్టటము, పెరగటము, యవ్వన దశ, వృద్ధాప్యము, మరణము కూడా ఉందా అని అతనికి తదేకంగా అదే ఆలోచనలు జరుగుతూ ఉన్నాయి అన్నట్టు. అంటే ఆ గత జన్మ సారం అంతా కూడా అది సపోర్ట్ ఇస్తుంది అన్నట్టు, వైరాగ్యానికి తీసుకెళ్తుంది. అంటే మనం కూడా ఒకరోజు సస్తామన్నమాట. ఓహో, చచ్చిపోయి ఎక్కడికి వెళ్తారు ఆ విషయం మనకు తెలియదు. మహానుభావులు రకరకాల చెప్తా ఉన్నారు. అంటే బుద్ధుడు అన్వేషణ జరిగింది. ఇంకా ఇంటికి పోయి అన్నీ తిప్పుకొని చూశారు. ఈ విషయాలన్నీ కూడా ఓహో, మనిషి పుట్టటము, పెరగటము, చావటము, చచ్చిన తర్వాత ఎక్కడ వెళ్తున్నారు అది తెలియటం లేదు, తెలుసుకోవాలి అని తదేకంగా ఆ గత జన్మలో ఉన్నటువంటి గాఢ వైరాగ్యాన్ని అలా స్పస్ఫుటంగా వచ్చేస్తూ తనకు నిద్ర పట్టలేదు. ఇంకా బుద్ధుని తెలుసుకోవాలి, తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి? అప్పుడు చూస్తే ఆ భార్య యశోధర పక్క పొంటి ఉంటుంది, పిల్లవాడు ఉంటాడు. ఏంది గతంలో మనకు భార్య లేదు, భార్య వచ్చింది. తర్వాత పిల్లవాడు లేడు, పిల్లవాడు వచ్చింది. పిల్లవాడి మీద మమకారం ఉంటుంది, భార్య మీద ఉంటుంది. ఇది ఏంది మమకారం అంటే ఏంది, ఈ ప్రపంచం అంటే ఏంది, ఇదంతా కూడా తనలో తర్జనం మర్జనం జరుగుతుంది. ఏది వాస్తవం ఏది వాస్తవం అనేది తదేకంగా జరుగుతుంది. ఇక్కడ ఈ కోటలో ఉంటే మనం తెలుసుకోలేమనే ఉద్దేశంతో ఆయన పూర్వజన్మ సుకృతం ఉంది కాబట్టి అవలీలగా అతను ఆ మంత్రికి చెప్పి నేను వెళ్తున్నాను, నాకు ఇక్కడ ఉంటే ఏం తెలియదు అసలుకి, మనిషి పుడుతుండేందుకు, పెరుగుతుండు, సస్తుండు, వృద్ధాప్యం ఆవరించి మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తుండు, ఆ ప్రశ్న మీరు చెప్పటం లేదు, ఎలా దొరుకుతుంది అని అతను మంత్రి గారికి చెప్పి రాత్రి రాత్రే ఆ భార్యను, పిల్లవాడిని, రాజ్యాన్ని, తల్లిదండ్రిని అంతా వదిలేసి రాత్రి రాత్రే వెళ్ళటం జరిగింది. అది అందరితో అయ్యే పని కాదు. అది పూర్వజన్మ పూర్తిగా గాఢ వైరాగ్యంతో ఉన్నది కాబట్టి ఏదో కొంచెం శేషం పూర్తిగా ఇంకా రెండనప్పుడు గత జన్మంలో ఏదో కొంత బ్యాలెన్స్ 10% ఎంతనో ఉండి అది ఇక్కడ ఈ బుద్ధ భగవానుడిగా అవతరించడం జరిగింది. దాని తర్వాత ఎంతో కఠినమైనటువంటి పరీక్షలు ఇవన్నీ మీకు తెలిసినటువంటి ఎలా తెలుసుకున్నాడు అని ఉదాహరణకు మీకు చెప్పాను. అంటే ఇక్కడ ఇంతింత ఒక మహాత్ముడు కావాలంటే గత జన్మ సారం ఉండాలి, లేదా ఈ జన్మలన్న ప్రారంభంలో పూర్ణ స్థితిలో మనము రాణిస్తూ ఉంటే ఎంతో కొంత మనకు జ్ఞానం అవుతుంది. ఇక్కడ జనరల్గా వచ్చేవారికి ఏంటంటే ఎవరికి వాళ్ళు మేము గొప్పవాళ్ళు అనుకుంటారు. ఇది పరిపాటిగా అయింది అన్నట్టు. ఎవరు తెలివి చూసినా కానీ మా తెలివి చాలా గొప్పది, అందరికన్నా నేను బాగా నాలెడ్జ్ ఉన్నటువంటి బుద్ధిమంతుని అని అనుకుంటారు. ఎవరి వాళ్ళు అనుకుంటారు, గొప్పగా ప్రదర్శిస్తూ ఉంటారు ఎదుటివన్నీ. ఎవడైనా బాగా ధ్యానం చేసి ప్రయత్నం చేస్తున్నారనుకో, వానికి పోయి చాలామంది చెప్తుంటారు. చెప్పేవాళ్ళు ధ్యానం చేయరు, బుక్కులు చూసో ఏదో చూసో వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరు సాధన చేసేవానికే చెప్తూ ఉంటారు అన్నట్టు. సాధన చేసేవానికి అరే ఏంది నేను ఇంత కష్టపడి ధ్యానం చేస్తున్నాను, ప్రపంచం పెద్దగా పట్టించుకోకపోతున్నాను, వీళ్ళు అన్నీ చేస్తున్నారు నాకు చెప్తున్నానని భావన అతనిలో కలుగుతుంది. అయినా కానీ మౌనం వహిస్తూ ఉంటాడు అన్నట్టు. ఒక చెట్టులాగా ఎవరు ఏమి చెప్పినా మనకు కావాల్సింది ఇది కాదు, ఇంకా ఇన్నర్గా వెళ్ళాలి కదా అనే భావంతో ఆయన వెళ్తుంటారు, వీళ్ళు చెప్తూ ఉంటారు, చెప్పే ప్రయత్నం చేస్తుంటారు. కానీ చెప్పేవాడు అక్కడనే ఉంటాడు. ఊరికే సరదాగా విని ప్రయత్నం చేసి లోపలికి వెళ్ళేటువంటి వాడు ఎక్కడికో వెళ్తాడు. కొంత దూరం పోయిన తర్వాత ఈయనకి అంద కూడా అందడు, అంతటి స్థితి లోపలికి వెళ్తుంటాడు. ఇక్కడ ప్రతిదీ మనము గమనిస్తూ వెళ్ళాలి. ప్రారబ్ధంలో ప్రజెంట్లో ఉంటూ వెళ్తూ ఉండాలి. లేకపోతే ఏమీ తెలియదు. ఇది ఎంత మాయ, ఎందుకంటే అడుగడుగున మాయ ఉంది ఇది. ఆ మాయను తెలుసుకోవాలంటే మామూలు విషయం కాదు. నిరంతరము దాంట్లో శ్రీకృష్ణ భగవంతుడు అంటాడు, ఎవ్వాడు ప్రతిదినము ఎల్ల వేళలయందు అనన్య మనస్కుడై నన్ను స్మరించునో నిత్యయుక్తుండవచ్చు నెగడు నా యోగికి కడస్వల్పంగా కట్టుపడుతు పారదా అని శ్రీకృష్ణ భగవంతుడు అర్జున్కి చెప్పడం జరిగింది. అంటే ఎవడైనా పర్వాలేదు, వయసుతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, తను ఎలా ఉండాలి అంటే ప్రతిరోజు ప్రతి నిమిషము నేనే పరమగతి అని భావించి అనన్య మనసు కూడా వేరే చింత లేకుండా నేనే పరమగతి అని భావించి ఒకే మనసుతోటి నాలో లీనమైపోయి నిరంతరం ప్రతిరోజు ప్రతి క్షణము ఎవరైతే నన్ను పూర్ణ స్థితితో ధ్యానం చేస్తుంటారో వాళ్ళకు నేను తొందరగా కట్టుబడతాను, వాళ్ళు నన్ను తొందరగా తెలుసుకుంటారు అని అర్జునునికి శ్రీకృష్ణ భగవంతుడు చెప్పడం జరిగింది. ఇక్కడ శ్రీకృష్ణుడు అంటే పరమాత్మ స్వరూపుడై తాను చెప్పటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా భక్తి భావన ఆ విధంగా చేయాలి. చాలామంది భక్తి చేస్తున్నాము, మేము పూజలు చేస్తున్నాము, ఇంతకన్నా మించింది లేదు, మేము నిష్ట నియమాలు అన్నీ చేస్తున్నాము, రోజు గంట సేపు ఇంట్లో దీపం పెట్టి రోజు మేము నామస్మరణ చేస్తున్నాము, లేదా రామకోటి రాస్తున్నాము, ఇవన్నీ చెప్తూ ఉంటారు పరిపాటిగా. మేము శ్రద్ధతో మడిగట్టుకొని వంటలు వండుతాము, లేదా దీపం పెడతాము, శ్రద్ధతో ఉంటాము. ఇవన్నీ బయట ఉన్నటువంటి చక్కగా ఆచరిస్తూ ఉంటారు. అమ్మగారులు కూడా చక్కగా ఆచరిస్తుంటారు, తర్వాత పురుషులు కూడా ఎంతో కొంత ఆచరిస్తూ ఉంటారు. కానీ బయటకు ఉన్నటువంటి ఫలితాలు వేరే. ఈ బయట ఎంత మడి కట్టుకున్నా ఏం చేసినా ఇక్కడ శాస్త్రం ఏం చెప్తుందంటే, నువ్వు అన్ని మడి కట్టుకొని ఎంత పూజ చేసినా ఎంత శ్రద్ధ చేసినా నడిచే నడవడి మాత్రం పర్ఫెక్ట్ ఉండాలి. ఇవన్నీ పూజలు చేస్తారు, రాగద్వేషాలు వదలరు. ఒకరు ఏమన్నా అన్నారంటే అది పట్టించుకొని పదే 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 చింతిస్తూ వాళ్ళని మాటలను అనటం, లేకపోతే తను బాధపడటం జరుగుతుంది. ఇవన్నీ కూడా తెలుసుకోవాలి మనము.
మనం ఎంత ధ్యానం చేసిందని లెక్క కాదు, ఎంత మారినాం అనేది లెక్క. ఇక్కడ జ్ఞానం వచ్చినప్పుడు ఏమైందంటే నువ్వు ఎంత మారుతున్నావు, నీ మనస్థితి ఎలా మారుతుంది, నీకు మార్పు జరుగుతుందా లేదా అనేది ముఖ్యంగా ప్రతి సాధకుడు తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఎప్పుడైతే మనసు మారుతుందో, మార్పు జరుగుతుందో, మనసు నిండుదనంగా వస్తుందో, ఆ మాటలో మాధుర్యం వస్తుంది, నిశ్చలత్వం వస్తుంది, ప్రసన్నతన కనపడుతుంది అన్నట్టు, నిండుకొండ తొలకదన్నట్టు ఎవరేమన్నా ప్రసన్నంగా ఉంటారు. అది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు నేను సిద్దిపేటకు వచ్చి కూడా ఎన్నెన్నో సాధనలు చేసి, ఎన్నో మౌనవ్రతాలు వేసి, ఎన్నెన్నో చేసి దగ్గర దగ్గర నాకు 30 సంవత్సరాల అనుభవం ఉంది ఈ విద్యలో. అయినప్పటికీ కూడా ఎన్నెన్నో అనుభవాలు, అమ్మవార్ల దర్శనాలు ఎన్నెన్నో జరిగినప్పటికీ కూడా సిద్దిపేటలో నాకు ఇంకా చాలామంది నువ్వు ఇట్లుండు అట్లుండు అని చెప్తారు, వాళ్ళు మాత్రం ఉండరు. అర్థం చేసుకోండి. ఒక రాయిని కొట్టి కొట్టి విగ్రహాన్ని చేస్తారు. విగ్రహం చేసి ఆ విగ్రహం చేసిన వాడే మొక్కుతాడు, కానీ ఆ చేసిన వాడు మాత్రం విగ్రహం లాగా కాలేడు. ఇది పరిపాటిగా ఉంది అన్నట్టు. ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో, ఎదుగుతున్నారో వాళ్ళకి మాత్రమే ఇంకా పరీక్షలు జరుగుతుంటాయి, వాళ్ళకే చెప్తూ ఉంటారు. అవన్నీ కూడా ఓర్పుతోటి ఉండాలి. ఇప్పుడు నాకు కూడా ఎన్నెన్నో రకరకాల లేనిపోని అన్నీ కూడా కొన్ని, ఈయన ఇట్లు నాకు మౌనస్వామి అని పేరు ఉంటే మౌనస్వామి ఇట్లా చేశాడు అట్లా చేశాడు అని ప్రచారం చేస్తూ ఉంటారు. కానీ మనం మౌనం వహించాలి. ఎందుకంటే అవన్నీ అసత్యాలు, సత్యాలు ఏమి కావు. ఒకరి నిందే వేయటం చాలా ఈజీ అన్నట్టు. ఎదుటివాడు బాధపడుతుండా, దానివల్ల వచ్చిన మనకు ఫలితం ఏంది అది ఆలోచించరు. ఎంతసేపు ఎదుటివాడు ఎదుగుతుంటే వాని కింది గుంజాలి, వాడిని ప్రజలలో చెడ్డ పేరు తీసుకురావాలి, అని మొత్తానికి పడేసేయాలి అనే భావన రాగద్వేషాలతో కూడుకున్నటువంటి వాళ్ళు చాలామంది భక్తులు ఉన్నారు. అది గమనించలేకపోతున్నారు. అది ఎదుటి వాళ్ళను అంటున్నారంటే ఒక సరైన సాధకుడు, సరైనటువంటి నిష్ఠతో ఉన్నటువంటి వానికి ఎవరైనా దుమ్మెత్తిపోయటమా రాగద్వేషాలతో మాట్లాడితే తనకేమంటది అది. ఎవరైతే దుమ్మెత్తి పోస్తున్నారో సరైనటువంటి వ్యక్తికి అద్దంలో తిట్టుకున్నట్టు, ఎవరిది వాళ్ళు అద్దంలో తిట్టుకుంటే అద్దంలో ఏం తిట్టినా ఏం రాగద్వేషాలతో అన్నా తనకే తలిగినట్టు, సరైన సాధకునికి ఎన్ని ఆపగండాలు వేసినా ఎన్ని ఏం చేసినా అవి అనేవానికే తలుగుతున్నాయి. ఎందుకంటే ఆ ప్రకృతి ఎల్లవేళలా చూస్తుంది. దైవం అనేది దానికి లక్షల లక్షల కళ్ళు ఉన్నాయి. నువ్వు మనసుతో ఏం ఆలోచించినా అది గమనిస్తూ ఉంది, అది ఫలితం ఇస్తుంది. సద్భావంతో ఉంటే సద్భావన ఫలితం ఇస్తుంది, నువ్వు దుష్టభావంతో ఉంటే దుష్టభావం ఫలితం ఇస్తుంది. కనుక సాధకుడు ఇవన్నీ తట్టుకోవాలి. ఎందుకంటే ఒక స్టేజ్కి పోయిన తర్వాత ఇంకా పూర్ణస్థితి వస్తుంది అన్నప్పుడే ఇవన్నీ దెబ్బలు బాగా తగులుతూ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి ఒక విగ్రహం చేసినప్పుడు రఫ్గా చెక్కుతూ ఉంటారు. ఫస్ట్ ఒక ఆకారం వస్తుంది, విగ్రహం ఆకారం వస్తప్పుడు అంతా వచ్చిన తర్వాత ముఖం చెక్కేటప్పుడు చాలా జాగ్రత్త చెక్కుతారు అన్నట్టు. అప్పుడు అది ఆ రాయి తట్టుకోవాలి. కళ్ళు చెక్కేటప్పుడు, ముక్కు ఈ ముఖ వరుస చెక్కేటప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అయినప్పుడు కూడా అది తట్టుకొని అలా ఉంటే అది పూజనీయురాలు అవుతుంది అది అన్నట్టు. ఏ మాత్రం ముక్కు ఎగిరిపోయినా అది పూజనీయులు కాలేదు అన్నట్టు ఆ రాయి. అట్లనే సాధకునికి అనేకమైనటువంటి రాగద్వేషాలు వస్తుంటాయి, అనేకమైనటువంటి మాటలు వస్తుంటాయి. నువ్వు మౌనంగా ఉన్నా ఈయనకి అహంకారం ఉందంటారు, మాట్లాడితేనే వీడు ఎక్కువ మాట్లాడతారు, రాగద్వేషాలు ఉన్నాయి అంటారు. నువ్వు ఎలా ఉన్నా ఏదో ఒక మాటలు అంటూ ఉంటారు. ఎందుకంటే అవన్నీ నువ్వు స్థితి నువ్వు ఎదుగుతుంటే ఇంకా ఒక స్థాయికి వచ్చినప్పుడు నువ్వు నిండుకుండలకైనప్పుడు అవన్నీ కూడా తామరాకు మీద నీటి బిందు వేస్తే ఎలా జారిపోతుందో అట్లా మహానుభావునికి జారిపోతుంటాయి. అలా జారిపోతలేవు, బాధపడుతూ ఉన్నాయి అంటే ఇంకా మనం ఎదగాలి అనేది ఆలోచన చేసి మనము నిరంతరం ఏం లేదు, ప్రశాంతంగా అన్ని పనులు చేసుకోవాలి, ప్రజెంట్గా ఉండాలి. ధ్యానం మాత్రం అలా చేస్తూ ఉండాలి, నిశ్చలుడై ఉండాలి. ఎప్పుడూ మౌనంలో ఉంటే యోగమత్తు కనెక్ట్ అవుతుంది. ఇప్పుడు నాకు వచ్చినటువంటి విషయాలు ఏంటంటే 20 సంవత్సరాలు ఉంది దశవిధ నాదాలను ఉంటాయి మనకు. ఆ దశవిధ నాదాలు మనకు కనెక్ట్ అయినప్పుడు ఈ చెవులలో వినపడతాయి, ఇప్పుడు కూడా వినపడతాయి, ఎప్పుడు మోగుతుంటాయి, ఇంకా సచ్చే వరకు అవి వదిలే అన్నట్టు. ఆ జ్ఞాన ఆ దశవిధ నాదాలు వినుకుంటూ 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 అలా నిశ్చలంగా ధ్యానం చేస్తే మన స్వరూపాన్ని మనకు చూపెడుతూ ఉంటుంది అన్నట్టు. అది ఆ దశవిధ నాదాలు చాలా పవర్ఫుల్ అన్నట్టు, అది అందరికీ వినపడాయి.
అందరికీ ఉంటాయి, కానీ మనసు శూన్యం కాలేదు కనుక అది లోపల ఉన్నటువంటి శబ్దాల్ని క్యాచ్ చేయలేకపోతుంది మనసు. అలా పోతుంటే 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 ఇంకా దివ్య దృష్టి లాంటివి, ఇంకా అంతర్వాణిలు అన్నీ మనకు సమకూరుతూ ఉంటాయి అన్నట్టు. అలా పోతూ ఉండాలి, పోతూ ఉండాలి, పోతూ ఉండాలి, శూన్యంకి వెళ్ళాలి, ఇన్నర్గా వెళ్ళాలి, ఇన్నర్గా వెళ్ళాలి. అలా వెళ్తూ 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 ఒక దశకు నీవెవరో నీకు తెలుస్తుంది. ఫస్ట్ మనకు వచ్చేది ఏంటంటే శబ్దాలు వస్తాయి అన్నట్టు. గుడి చుట్టూ తిరిగిన తర్వాత గుడి విగ్రహం చూడక ముందుకు ముందు గంట ఉంటుంది విగ్రహం ముందు. ఆ గంట కొట్టిన తర్వాత ఆ విగ్రహాన్ని చూస్తారు. అది శాస్త్రయుక్తంగా మన లోపల ఉన్నదే, అది బయట పెట్టి ఉన్నారు అన్నట్టు. ఎప్పుడైతే నువ్వు ధ్యానం చేస్తూ ఈ పంచభూతాలను దాటి రాగద్వేషాలని దాటి నువ్వు నిశ్చలుడవు అయితే నీ లోపల శబ్దాలు నీకు వినపడతాయి. అవి దశవిధ నాదాలు అంటారు, 10 శబ్దాలు ఉంటాయి అన్నట్టు. అవి మొదట చిని నాదం, చిని చిని నాదంబును మునుగంట నాదం, పిదప శంఖము వీణే నాదము, తాళనాదము వేణునాదము, పిదప శంఖము వీణే నాదము, తాళనాదము వేణునాదము, నాదమగు మృదంగా వేరి మేఘనాదము మొదలుగా గల నాదంబును వినవే, దశవిధ ప్రణవనాదంబును వినవే. ఈ శాస్త్రయుక్తంగా మనకు 10 నాదాలు చెప్పారు. ఇది 9 నాదాలు. ఫస్ట్ చిన్ని నాదం వస్తుంది, ఆ తర్వాత చిన్ని చిన్ని నాదం వస్తుంది రెండోది, మూడోది ఘంటానాదం వస్తుంది, నాలుగోది వీణానాదం వస్తుంది, ఐదోది తాళనాదం వస్తుంది, దాని తర్వాత వేణునాదం వస్తుంది, దాని తర్వాత మృదంగం వస్తుంది, దాని తర్వాత మేఘనాదం వస్తుంది. ఆ తర్వాత ఇవి 9 అయిపోయిన తర్వాత ఓంకారనాదం వస్తుంది. అప్పుడు శరీరం లోపల ఆలయం లాగా అయిపోయి అలా కూర్చొని ఓ అంటే లోపల ఝంకారిస్తుంటుంది అన్నట్టు, ఆలయం లేక అయిపోయింది అన్నట్టు. ఆ ఓంకార నాదంలోనే మనసు లీనమైపోతూ ఉంటుంది అన్నట్టు. ఇలా శబ్దాలు దాటి తన స్వరూపంకు తీసుకువెళ్తూనే అన్నట్టు. అలా నిరంతరం చేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఈ వీడియోలో ఏంటంటే రాగద్వేషాలు చాలా డేంజర్గా ఉన్నాయి. అవి అందరిలోని పట్టుకొని పీడిస్తున్నాయి. ఎవరికి వాళ్ళు మేము గొప్పవాళ్ళం అనుకుంటున్నామో అది కొంత భగవద్గీత చదివితే మనకు కొంత మురుకులాట బంద్ అయితే ఈ రాగద్వేషాల సంగతి తెలుస్తుంది. ఈ అషడ్ వర్గాలు అంటే ఏంది, రాగద్వేషాలు, ఈశాన్యత్ర్యాలు, వాసనలు, ఇవన్నీ కూడా మనిషికి అవరోధాలు అయి ఉన్నాయి. కనుక సాత్విక ఆహారం తినాలి. ఇవన్నీ కూడా చాలా అర్థం చేసుకొని ఒక గురువు గారిని కలిసి లేదా గురుబోధ తీసుకొని మనము ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సాధన చేసి ఇంకా మేము ముందుకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళు సరైన గురువుని చూసుకొని ముందుకు వెళ్తే బాగుంటుంది. ఇప్పుడు మేము కూడా సిద్దిపేటలో ఇక్కడ ఒక కుటీరం వేసుకున్నాము. మ్యాక్సిమంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. ఎవరు రాలేదు, నాలో నేను ఉంటాను, ఒంటరిగా ఉన్నాను ఇక్కడ. భగవద్గీత గురించి కానీ లేకపోతే ఆధ్యాత్మిక విద్య కానీ ఎలా ధ్యానం చేయాలి, నాకు తెలిసిన మట్టుకు నేను ఆస్వాదించింది నిస్సందేహంగా చెప్పటం ప్రయత్నం చేస్తాను. కానీ చాలా తక్కువ మంది వస్తారు, ఎందుకంటే ఇది పెద్దగా అవసరం లేదు, ఇందులో మసాలా ఉండదు, శాస్త్రీయంగా బయట ఏం కనపడదు, ఇది ఆంతరిక ప్రయాణం కాబట్టి ఇది చాలా తక్కువ మంది. అందుకే భగవద్గీతలో కూడా ఇది కోటికో నూటికో వస్తారు, ఇది ఆ కామయాబ్ అవుతారని కృష్ణ భగవంతుడు చెప్పడం జరిగింది. కనుక ఎవరు కోటికైనా నూటికైనా లేదా సంసారం చేసుకుంటూ కూడా చక్కగా ఆత్మ గురించి కాకుండా సంసారం చక్కగా ఈదటానికి కూడా దోహదపడుతుంది. ఎలా మనం వెళ్ళాలి, ఎలా ఉన్న దాంట్లో బ్యూటీగా ఉండాలి, మనం నడిచే నడవడి కూడా సత్యంగా ఎలా నడుచుకోవాలి, చిన్న టెక్నిక్ తోటి మనం మార్పు చేసుకుంటే గొప్ప లాభం వస్తుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరిగింది. మీరు కూడా ఎంతో కొంత ముందుకెళ్ళి మార్పు జరిగితే బాగుంటుందనే ఉద్దేశంతో నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.